హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు ప్రతిరోజు లేచినట్టుగానే లేచాను కానీ వర్షం ఎక్కువగా ఉందండి. మా వరంగల్‌లో అన్ని వరదలు కూడా వచ్చాయండి. దానివలన ముగ్గులో ఇట్లా రంగులు రంగోలి కుట్ల ఏమీ ఏయలేదండి. ఎందుకనంటే వర్షం వస్తుంది, మళ్ళీ అంత జల్లంతా పడి మొత్తం పోద్ది ముగ్గు. కొంచెం పొద్దున పూట అయితే కొంచెం వర్షం లేదండి. మూడు గంటలకి నేను లేచినప్పుడు మళ్ళీ ఏడు గంటలకైతే మళ్ళీ ఒక్కసారి వచ్చింది నెమ్మదిగా. కొంచెం వచ్చి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఎండొచ్చిందండి మంచిగా. కానీ చాలా వరదలైతే వచ్చాయండి. అందరూ చాలా బాధపడుతున్నారు. నిజంగా చెప్తున్నానండి. ఎందుకంటే ఇలా మనం నేను పూజల కోసం ఇలా అన్నీ ఆలోచించుకుంటూ పువ్వులు లేవని బాధపడ్డానండి. నిన్న మా వారు వర్షం పడుతుంది కదా అని ఆయన ఎళ్ళలేదు మార్కెట్‌కి. ఈరోజు కూడా వెళ్ళలేదు. అయ్యో! రెండు రోజులు వెళ్ళలేదు, పువ్వులు లేవని చెప్పి పొద్దున నేను మా వారి మీద కోప్పడ్డానండి కాసేపు. తర్వాత నాకు నేనే రియలైజ్ అయ్యి నేను అనుకున్నాను, అయ్యో! ఏమి లేక అందరూ ఎంత బాధపడుతున్నారు, వరదలొచ్చి నీళ్ళు ఇంట్లో ఇంట్లలోకొచ్చాయండి అందరికీ. అంత బాధలు పడుతుంటే నాకేమన్నా బుద్ధుందా? నాకు పువ్వులు లేవు అనని చెప్పి బాధపడుతున్నానా నేను? నాకు నాకే నిజంగా పొద్దున ఎందుకిలా మాట్లాడుకున్నాను నేను అని ఆయన్నెందుకు తిట్టాను నేను తేలేదనని చెప్పి. ఆయన ఇంటికి రావటమే కష్టమైందండి. మా అబ్బాయి, మా వారు అంతా రూట్‌లన్నీ ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయాయి నిన్న వాటర్ తోటి. వాళ్ళు రావటమే కష్టమైంది. అది నేను ఎలా గుర్తుపెట్టుకోకుండా మాట్లాడేశానని తర్వాత తప్పు కదా! ఇలా మాట్లాడకూడదు. భగవంతుడా, అందరూ ఆపదలో ఉన్న వాళ్ళని ఎవరైనా కూడా వాళ్ళని అందరినీ ఆదుకో తండ్రి అని దండం పెట్టుకున్నానండి. అంతే, నా తప్పు నేను తెలుసుకొని ఆ తర్వాత ఉన్న పూలతోటే పూజ చేసుకున్నానండి ఈరోజు. నాకు చెప్తుంటే నిజంగా ఒక్కొక్కసారి నా మీద నాకే నవ్వొస్తుందండి. అలా ఎలా మాట్లాడగలిగానని. తర్వాత కాసేపు అందరికీ సమస్య తీరాలని చెప్పి భగవంతుడిని మొక్కుకొని అభిషేకం చేసుకున్నానండి. ఆ స్వామివారిని ఆహ్, మనం లింగమయ్యని పెట్టుకుంటాను కదండీ! పక్కన నేను శివలింగాన్ని పెట్టుకుంటాను కదా! శివలింగము, స్వామివారిని కలిపే చేశానండి ఈరోజు. స్వామివారి నక్షత్రం కదండీ ఈరోజు. అది మనం స్వామివారి నక్షత్రం అని చెప్పి మనకి ఈ రోజు వచ్చిందండి. మనకి కోటి సోమవారాలని కూడా పిలుచుకుంటామండి మనం ఈ రోజుని. అందుకనే ఈరోజు శివకేశవులు ఇద్దరికీ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. పటం ఉన్నవాళ్ళు పటం పెట్టుకొని చేసుకుంటారు. లేదా విగ్రహాలుంటే కలిపి చక్కగా అభిషేకం చేస్తారండి. చాలా మంచిది చేస్తేనండి. ఈరోజు నేను ఉసిరి దీపాలు పెట్టుకున్నానండి. పిండి దీపారాధన బయట చేశానండి. ఉసిరి దీపాలు ఒక ఐదు చేసుకున్నానండి. ఏదో నాకు వల్లైనంత నిజంగా ఈరోజు వీడియో చేయాలని నాకస్సలు అనిపించలేదండి. తర్వాత నాకు చాలా బాధేసింది. బాధేసి ఎందుకో నా మనసంతా ఇవాళ ఏం బాగోలేదండి. వీడియో చేస్తున్నాను కానీ మనసంతా ఏమో అసలు ఎందుకు బాగలేదో నాకే తెలీదు. ఇప్పటికీ నేను ఈ వాయిస్ ఇవ్వాలని కూడా వద్దు అంటుంటే మా వోడు ఇచ్చేయమ్మా ఇది పెట్టేద్దాము వీడియో, మళ్ళీ రేపటి రేపు ఉంటాయి కదా! ఏ రోజుది ఆ రోజు పెట్టేద్దామమ్మా అని చెప్పి అంటున్నాడండి. రెండు రోజులైంది మనం పెట్టి పెట్టాలి మమ్మీ అంటున్నాడు. సరేలే అని చెప్పి వాయిస్ ఇస్తున్నానండి. అందులో కొంచెం దగ్గులాగొచ్చి నాకు వాయిస్ కూడా సరిగ్గా రావటం లేదండి. ఆ ఇబ్బంది కూడా ఉంది.
ఇప్పుడు వర్షాకాలం కాలం మారింది కదండీ! ప్రతిరోజు పొద్దున్నే లేస్తాను కదా! దానివల్ల కొంచెం చలికాలంలో కొంచెం వెదర్ చేంజ్ అయితే నాకు మూడు గంటలకు లేవటం ఎప్పుడూ కూడా అలవాటేనండి. అలవాటే కానీ చలికాలంలో కొంచెం ఇబ్బందిగా ఉంటది కదా! తలస్నానం ఊరికే చేస్తూ ఉంటాము. అందువల్ల ఇబ్బందవుతది. దానివల్లనే ఇలా అవుతుందండి. అందుకే వాయిస్ ఇవ్వకుండా పొద్దున ఒక వీడియో రిలీజ్ చేశాడండి మా వాడు. ఆహ్, తులసమ్మ పూజది పెట్టాడు వీడియో. అది ఇంక నేను వాయిస్ చెప్పలేకపోయాను. నా మనసేం బాలేదు నాన్న నేను చెప్పనంటే, సరే పాటతోని పెట్టేస్తానులే అమ్మ అన్నాడు. తర్వాత ఇంక నాకే అనిపించింది వీడియో పెట్టేయాలి ఈరోజనని చెప్పి. ఇలా స్వామివారికైతే చక్కగా కొంచెం గంగాజలం పోసుకొని ఆ తర్వాత పాలతో అభిషేకం చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఈ ఉసిరి దీపాలన్నీ ముందే పెట్టుకున్నానండి. ఎందుకనంటే తర్వాత ఉసిరి దీపాలు నేను ఈ దీపాలన్నీ మంచిగా వెలుగుతూనే ఉంటాయి కానీ అవి తొందరగా కొండెక్కుతాయి కదండీ! మనకి ఎక్కువ ఆగదు కదా! అందులో ఆయిల్ ఎక్కువ పోయలేం కదా! ఉసిరి దీపాల్లో కొద్దిగే తీశాను నేను. ఇంకా అది బొడ్డొత్తులు పెట్టేసరికి త్వరగా వెలిగిపోతాయండి. వీడియో తీసేదాకా కూడా ఉండవు. అందుకే చివర్లో వెలిగించుకుంటున్నానని ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి. అన్ని దగ్గరలో రెడీ చేసి పెట్టుకొని స్వామివారినైతే చక్కగా ఉన్న పూలతోటి చేసుకున్నానండి. ఇంట్లో ఏ పువ్వు ఉంటే అవే అని అనుకున్నాను. తర్వాత మాత్రం ఆహ్, మా ఇంటి దగ్గర నుంచి అంటే ఇంటి పక్కలోనే మందార పూలున్నాయమ్మ తీసుకో అనని చెప్పి తీసుకొచ్చి నేను ఇంకా పూజ చేసే టైంకే తీసుకొచ్చి ఇచ్చిందండి తను. మీకు చెప్పడం మర్చిపోయాను. పువ్వులైతే మందార పూలైతే అలా వచ్చాయండి. ఏదో ఒక రకంగా నా దగ్గరైతే పువ్వు చేరింది కదా అన్నట్టుగా సంతోషపడ్డానండి. తర్వాత ఈ మందార పూలైతే ఇంటి పక్క ఆవిడ తీసుకొచ్చి ఇచ్చిపోయింది. అమ్మ పెట్టుకో అనని చెప్పి. అరే! పువ్వులు లేనప్పుడు మంచిగా ఇచ్చింది కదా అనుకున్నానండి. ఇలా చామంతి పూలు కొన్నుంటే కొన్ని అలంకరించానండి చక్కగా. ఈరోజు స్వామివారిని బాగా అలంకరించుకోవాలని మనసుండేదండి నాకు చాలా పువ్వులతో. కానీ మన మనసుతో ఏ ఒక్క పువ్వు దొరికినా, కొంచెం తులసి దళం దొరికినా, కానీ స్వామివారికి తులసి దళం దొరికింది కానండి, నాకైతే లింగానికి పెట్టుకుందామంటే, శివయ్యకి పెట్టుకుందామంటే నాకు ఆ బిల్వ దళం దొరకట్లేదండి. కార్తీక మాసం రోజు వచ్చినప్పటి నుంచి ఆహ్, తేవాలి ఎవరన్నా తేండి అని చెప్పి మా బాబుకి కానీ, మా ఆయనకి కానీ చెప్తూనే ఉన్నానండి. మా వారు తెస్తానమ్మా దొరకట్లేదు ఎక్కడ అని అంటున్నాడండి. ఎలాగో అలా దొరికితే పట్టుకురండి, ఏ గుడి దగ్గరైనా అమ్ముతారంటే, ఆ గుడి దగ్గర కూడా కూర్చోట్లేదమ్మా నేను వెళ్ళొచ్చాను నిన్న సోమవారం అని అన్నాడు. సోమవారం రోజు వెళ్ళాడు. అక్కడ కూడా లేవంటండి. అసలు దొరకట్లేదు ఏంటి నాకు దొరకదా ఏంటి ఈ కార్తీక మాసం అంతా పోయేదాకా అనిపించిందండి. ఇంకా మా అబ్బాయి చెప్పాడు, మమ్మీ పట్టుబట్టి ఈ సోమవారం వరకు నీకు ఖచ్చితంగా తులసి దళ దళాలతో పాటు మనం స్వామివారికి పెట్టుకోవటానికి బిల్వదళం కూడా తెచ్చిపెడతాను మమ్మీ అనని చెప్పి ప్రామిస్ చేస్తున్నాడండి నాతోని ఇవాళ. ఈ ఈ ఒక్క రోజుకు పూజ చేసుకో మమ్మీ అంటే, అరే స్వామివారికి నేను కార్తీక మాసంలో కంపల్సరీ బిల్వదళం దొరికితే నాకెందుకో సంతోషంగా ఉంటుందండి. శివయ్య కనిపిస్తే నాకు దేవుళ్ళంటే నా మందిరంలో ఉన్న ప్రతి ఒక్క దేవుడు నాకు ముఖ్యమేనండి. ఆ దేవుళ్ళందరికీ నేను ఇలా చాకిరీ చేసుకుంటూనే ఉండాలండి. ప్రతి ఒక్క పువ్వుతో చక్కగా అందంగా అలంకరించుకొని, నా పూజా మందిరం అంతా ఎప్పుడూ కళకళలాడుతూ ఉండాలన్నదే నా కలండి. నా నా మనసు ఎలా ఉంటది ఎందుకంటే నా మనసు ఎలా ఉంటదంటే అండి, నేను పొద్దున మాపు ఈ పూజ అంతా చేయటానికి చాలా టైం పడతదండి మనకి. ఈ ఉసిరి దీపాలు మనం కార్తీక మాసంలో పెట్టుకుంటే అసలు చాలా మంచిదండి. అంటే చెప్పేవాళ్ళు దీని మీద చాలా మంది ఉన్నారండి. కానీ నేనంత చెప్పలేనేమో. కానీ నేను చేసుకునేది మాత్రం మీకు చెప్తాను. ఒక రెండు ఉసిరికాయలన్నా పెట్టండి. మీకు వీలైన రోజు సోమవారం రోజు పెట్టుకోండి. లేదా ఇలా రేపటి నుంచి దశమి అండి. రేపటి నుంచి చక్కగా మనం ఐదు రోజులు ఏకాదశి వస్తుంది, ద్వాదశి వస్తుంది. దాన్ని చిలుక ద్వాదశి కూడా అంటారు. ద్వాదశి పూజ చాలా బాగా చేస్తారు. ఏకాదశిలో పెట్టుకోండి. పిండి దీపారాధన చేసుకోండి. చాలా మంచిదండి. అన్నీ చేసుకుంటే కూడా ఈ ఐదు రోజులు చాలా మంచి రోజులు ఇంకా. ఈ కార్తీక మాసంలో. రోజులు అన్నీ మంచియేనండి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఒక్క రోజు చాలా మంచిది. ఆహ్, కానీ ఈ ఐదు రోజులు మాత్రం ఇంక ఏమీ లేకుండా మనకి దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి అన్నీ వస్తాయండి. చక్కగా పూజలు చేసుకోవచ్చు మీరు. పిండి దీపారాధన మొదలుపెట్టేవాళ్ళు. మనం ఎందుకంటే వ్రతం చేసుకుంటారు. ఏడు వారాల వ్రతం అలా పెట్టుకోండి. లేదా ఏడు వారాల వ్రతం చేయకపోయినా ఆ రోజు ఏడు దీపాలు పెట్టి శనివారం రోజు చేసుకోండి, సోమవారం రోజు చేసుకోండి. ఇంకా ఈ ఐదు రోజులు చాలా మంచి మంచిగా పూజలు చేసుకోండి ఇంట్లో. మీకొచ్చినట్టు మీ ఇంట్లో ఏదుంటే అది పెట్టండి. అదే కావాలి, ఇదే కావాలని ఏమీ లేదండి. నేను నిజంగా నేను మీకు చెప్తున్నాను. ఇవాళ పువ్వులు లేదని మా వారిని కోప్పడ్డాను నేను. నువ్వు పువ్వులు తేలేదు నాకు రెండు రోజుల నుంచి అని. అలా అలా ఉంటదండి. నేను మీకు చెప్తున్నాను కానీ నేను ఆలోచించాలి ఫస్ట్. అందుకనే మనకి ఏదుంటే అది, ఏది అందుబాటులో ఉంటే అది పెట్టుకొని చక్కగా చేసుకోండి. నేతి దీపారాధన చేశానండి. అమ్మవారిని కూడా పెట్టుకున్నాను. అగో చిట్టి అమ్మవారిని గజలక్ష్మి దీపం అండి నాదది. అందులో కాస్త నెయ్యి పోసుకొని ఈ ఉసిరి దీపాలన్నీ నెయ్యి బొడ్డొత్తులండి అవి. నెయ్యేసి నానబెట్టుకుంటాను. నానబెట్టుకొని వెలిగించానండి. చక్కగా స్వామివారిని అలంకరించుకున్న తర్వాత ఎంత అందంగా ఉన్నారో చూడండి. ఇద్దరు స్వామివార్లు ఎంత బాగా ఉన్నారు అలంకరించుకొని దగ్గర పెట్టుకుంటే. చూడండి మందిరం అంతా ఇలా కళకళలాడాలి. అసలు ఇంతకంటే ఎక్కువ చేయాలండి. నేను ఈ కార్తీక మాసంలో చేసేది చాలా తక్కువ. నాది పోయిన సంవత్సరం కార్తీక మాసంలో చేసిన పూజలు చూడండి. ఇంకా బావుంటాయండి. నిజంగా నాకు సంవత్సరం సంవత్సరానికి కొంచెం ఇంకా సంవత్సరం సంవత్సరానికి తేడా ఉంటదండి. ఎప్పటికీ మనకు అదే బలం ఉండదండి. ఎప్పటికీ అలాగే చేయలేము. రోజులు మారుతూనే ఉంటాయి. ఇక్కడ నువ్వుల ఉండలు కొంచెము ఆహ్, నైవేద్యంగా నువ్వుల ఉండలు పెట్టానండి. నువ్వు ముద్ద అంటే నేను నువ్వు బెల్లమేసి కొడతానండి. దానికి కొంచెం నువ్వు ముద్ద చేసుకున్నాను. కొంచెమేమో బెల్లం పెట్టాను. పెసరపప్పు, మనం పెసరపప్పు నానబెడతాం వడపప్పండి. వడపప్పు, బెల్లం, పానకం పెట్టానండి స్వామివారికి. కాస్త జీడిపప్పులు అలా పెట్టుకున్నానండి. ఇంక ఏదుంటే అందుబాటులో అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పెట్టుకున్నా అండి. అటుకులు, బెల్లం కూడా పెట్టానండి. అలా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి స్వామివారికి నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టుకున్నానండి. తర్వాత తాంబూలం ఇచ్చాను. చక్కగా ఇలాగైతే ఈరోజు చేసుకున్న పూజ అండి నేను. ఈ ఉసిరి దీపాలు ఎంత కళకళలాడుతున్నాయో. పిండి దీపాలు కూడా పెడదాం అనుకున్నా అండి. ఇంట్లో కూడా పెడదాం అనుకుంటే ఈవినింగ్ పెట్టుకుంటానండి. Evening compulsory. ఎందుకంటే నేను ఫాస్టింగ్ ఉంటానండి. ఒకరోజు తినకుండా.
పొద్దంతా నేను పాలు తాగుతానండి. పాలు తాగుతాను. పండ్లు కూడా తింటానండి. ముందు పాలు అసలు ఏది తీసుకునేదాన్ని కాదండి. అంత మొండిగా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు కుదరదండి అలాగా. ఇప్పుడు మెడిసిన్స్ వేసుకుంటున్నాను. నాకు అలా కుదరదు. కాబట్టి ఇంకా తినకుండానైనా పొద్దున తినకుండానే మెడిసిన్స్ వేసుకోవాల్సొచ్చిందండి ఈరోజు. ఏమీ తినలేదు. కానీ మెడిసిన్స్ వేసుకున్నాను. ఇంకా వేసుకోవాలి తప్పదండి. ఇలా అయితే పూజలైతే చక్కగా చేసుకుంటూ ఉన్నానండి నేను. చూడండి. స్వామివారి ఉసిరి దీపాలు వెలిగించినప్పుడండి చక్కగా మనము ధూపం పెట్టాలండి. ఫస్ట్ నేను అభిషేకం చేసేటప్పుడు స్వామివారికి దీపం వెలిగించి ధూపం పెట్టిన తర్వాతే స్వామివారికి అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ పిండి దీపారాధన కాగా మనం ఏ దీపాలు పెట్టుకున్నా మళ్ళీ దీపారాధన చేస్తానండి నేను. మనం ఏదైనా పిండి దీపాలు పెట్టుకున్నా, ఉసిరి దీపాలు ఇట్లనే పెట్టుకున్నప్పుడు చక్కగా మళ్ళీ ధూపం చూపెట్టాలండి. మనం ఉసిరి వెలిగించుకున్న తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని కొంచెం పువ్వు పెట్టుకొని అక్షింతలు వేసుకోవాలండి. వేసుకొని మన కోరికనైతే చెప్పుకోవాలండి దీపానికి. చెప్పుకున్న తర్వాత ధూపం పెట్టాలి. చక్కగా మంచి చక్కటి ధూపం ఇవ్వండి. కార్తీక మాసంలో ధూపం చాలా ముఖ్యమండి. ఏ ఇల్లు గడప ఏ ఇల్లు గడప చూసినా కూడా కళకళలాడుతూ ఉంటాయండి. గడప ముందు రెండు దీపాలుంటాయి. చక్కగా అందరూ పెట్టుకుంటూ ఉంటారు. ఈవినింగ్ అంటే చాలా మంచిగా పెడతారండి. నేను మార్నింగ్ పెడతాను, ఈవినింగ్ కూడా పెడతానండి. ఏదన్నా ఒక్కరోజు మార్నింగ్ పెట్టకుండా ఉన్నా కూడా ఈవినింగ్ పెడతాను కంపల్సరీ. ఎందుకంటే గాలిని చూసి పెడతానండి. పొద్దున బాగా గాలి, వాన వస్తున్నాయి కదా! ఈరోజు పొద్దున పెట్టలేదండి. అందుకే మీకు గుమ్మాల దగ్గర దీపాలు చూపెట్టలేదు ఈరోజు నేను. పెట్టలేదు. ఈవినింగ్ పెట్టుకుంటానండి. ఇప్పుడు ఈవినింగ్ పెట్టుకున్నాను చక్కగా. మనం ఏదైనా కూడా గడప ముందు ఈవినింగ్ ఒక్క దీపమైనా పెట్టండి. చాలా మంచిది. స్వామివారికి రవ్వ కేసరి కూడా చేశానండి. చక్కగా నెయ్యితోటి స్వామివారికి ఏదన్నా తీపన్నం ప్రతిరోజు నేను పాయసమో, సేమియా ఏదో ఒకటి చేస్తూనే ఉంటానండి. కానీ మా వారికి రవ్వ కేసరి, సేమియా అంటే చాలా ఇష్టమండి. ఎక్కువ నేను అవే చేస్తాను. వాళ్ళు తినేదే చేస్తానండి. మా ఇంట్లో పిల్లలు స్వామివారికి, అమ్మవారికి ఏది చేసినా ఇంకా నేను తినాల్సొస్తుంది. అందుకే కొద్ది కొద్దిగే చేస్తాను స్వామివారి మందం. వాళ్ళింకా టైంకి ఉండరు, తినరు. మళ్ళీ మా వారు కూడా ఏదైనా ఇష్టముంటే తింటాడు, లేకపోతే తినడు. కానీ ఈవినింగ్ తింటాడు ఏదైనా కూడా. ఈవినింగ్ చేసేది ఏదన్నా ప్రసాదం చేశానంటే ఈవినింగ్ తింటాడండి. ఇంక పొద్దున పూట ఆయనకి హడావుడి ఉంటది, తినడు. కాబట్టి ఎవరైనా కూడా దేవుడి దగ్గర మనం పెట్టేది మన పిల్లలకి ఏదైతే ఇష్టమో తీపైనా, ఏదైనా కూడా ఎలాంటిది తింటారు అనేది ఆలోచించి కొంచెం పెడితే వాళ్ళు కూడా ప్రసాదంగా తీసుకుంటే, నైవేద్యం తీసుకుంటే, ఇప్పుడు స్వామివారికి నైవేద్యం పెట్టింది మనం ప్రసాదంగా తినాలండి.
కంపల్సరీ కూడా. అందుకే వాళ్ళకి నచ్చింది ఏదన్నా చేసామనుకోండి చాలా తృప్తిగా తింటారండి. స్వామివారికి ఇలా పంచహారతి ఇచ్చి చక్కగా ధూపం పెట్టానండి. తర్వాత పంచహారతి ఇచ్చిన తర్వాత నేను నైవేద్యం చూపించేస్తానండి. స్వామివారికి నైవేద్యం చూపించి ఇంకా ఆ తర్వాత చక్కగా మన కోరికనైతే చెప్పుకోవాలండి. అక్షింతలు వేసి స్వామివారి దగ్గర మనము అంతా అయిపోయిన తర్వాత మన కోరికను చెప్పుకొని స్వామివారి దగ్గర అక్షింతలు అయితే నేను వేసుకుంటానండి కంపల్సరీ. కానీ నేను ఇంకా ధూపం పెట్టాలండి. ఇదంతా అయిపోతే చక్కగా ధూపం పెడతానండి. ఇల్లంతా ధూపం పెడితే చాలా మంచిదండి. మళ్ళీ అందులో కూడాను మనకి పండగ రోజుల్లో కంపల్సరిగా ఇలా గురువారము ఇలా వచ్చినప్పుడు మనకి శుక్రవారాలు వచ్చినప్పుడు ధూపం పెట్టాలండి. ఏదన్నా ప్రాబ్లం ఉంటే మీరు పెట్టకండి, పర్వాలేదు, పెట్టకపోయినా పర్వాలేదు. కానీ కంపల్సరిగా ధూపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏదైనా కూడా మనం మనసుతో చేసే పూజలు మన ఇంటికి మంచే చేస్తాయి కానీ ఏమీ లేదండి. చక్కగా నేను ఆ రోజు తెచ్చుకున్నాను కదండి, అవి ఆ కప్స్ తెచ్చుకున్నాను కదా, చక్కగా ఇట్లా వెలిగింగానే వెలిగిపోతాయండి. అవి మీకు ఒకరోజు వెలిగించి చూపెడతానండి నేను. ఇలా నిప్ మనము కొంచెం అగ్గిపెట్టె వెలిగించగానే ఒక్క నిమిషం పట్టదండి, అది సెకండ్లో వెలిగిపోద్ది. ఇక దాంట్లో కాస్త జవ్వాది, కొంచెం దశాంగము అవి వేస్తే చక్కగా ధూపం ఇచ్చుకోవచ్చండి. ఇల్లంతా చాలా మంచి సువాసన ఉంటాయండి. వాటితో మీరు తెచ్చి వేసుకోండి చక్కగా, చాలా బాగుంటాయి. ఆ కప్స్ వెలిగించటానికేనండి, దాంట్లోంచి పరిమళం ఏం రాదు, ఊదు పొగ వస్తుందండి. చిన్నగా అందులో ఊదు బిళ్ళలు వచ్చాయండి, వాటి పొగ వస్తుంది. కానీ మంచి స్మెల్ రావాలంటే ఏదన్నా వేసి చక్కగా ఇల్లంతా మీరు ధూపం పెట్టొచ్చండి. గుగ్గిలం అలాంటివి తెచ్చుకొని కూడా వేసుకోవాలండి. చాలా మీకు వేసి చూపెడతానండి నేను. అది వెలిగించి మీకు అన్నీ వేసి మళ్ళీ విడిగా చూపెడతాను. అది ఎలా వెలుగుతుంది మీరు అది చక్కగా తెచ్చుకోవచ్చండి. ఇంకా వేరే కప్స్ మాత్రం మనం పొయ్యి మీద పెట్టి ఇలా అలా కొంచెం టైం పడుతుంది వెలగటానికి. కానీ ఇది సెకండ్ కూడా పట్టదండి. ఇలా వెలిగించగానే అలా వచ్చేస్తుంది. మళ్ళీ మీకు ఒకసారి చూపెడతాను. ఆ బాక్స్ ఏదైతే తెచ్చుకున్నానో నేను దాని పేరు గిట్ట అంతా చూపెడతానండి. ఇప్పుడు చూపెట్టలేను నేను, టైం లేదండి. అందుకనే అది మాత్రం మీకు కంపల్సరీ చూపెడతాను. ఇలా ధూపం ఇచ్చేసిన తర్వాత ఇల్లంతా పెట్టుకోండి. తీసుకెళ్ళి తులసి దగ్గర పెట్టేస్తానండి నేను. ఇంక ఇల్లంతా ఎక్కువైపోద్ది కదండి పొగంతా అని తులసి దగ్గర పెట్టేస్తాను. చూడండి స్వామివారు ఎంత కళకళలాడుతున్నాడో. ఇన్ని దీపాల మధ్య చక్కగా మందార పూలు దొరికాయి, తులసి దొరికింది. చాలా బాగా ఇంత మంచి పూజ అయింది కదా స్వామివారికి. ఎంత ఆనందం అండి స్వామివారికి. ఆ స్వామివారికి ఏం తక్కువ అండి అసలు. నేను చేసే పూజలు ఏ పాటివి ఏమి, కానీ ఆయన ఎక్కడున్నా కూడా ఆనంద నిలయంలో ఉండే ఆ స్వామి అండి. ఎక్కడున్నా కూడా భగవంతుడు నిజంగా అలంకార ప్రియుడండి. అందుకే నేను ఎక్కువ అలంకారం చేస్తానండి. శివయ్య ఎక్కువ అలంకారం అడగకపోయినా మనం చేస్తామండి కంపల్సరీ. స్వామివార్లకు నేను అలంకారం అయితే కంపల్సరీ చేస్తాను.
ఎందుకంటే భోలా శంకరుడండి, మనం అడిగింది ఈ ఉసిరి దీపాలు పెట్టి కార్తీక మాసంలో ఆ శివయ్యని అడగండి. ఎందుకంటే ఆ పరమశివుడండి. మనము ఈ కార్తీక మాసంలో మనం స్వామివారిని అయితే ఎలా కొలుచుకుంటామో విష్ణుమూర్తిని, మనం అలాగే ఈ స్వామివారిని కూడా కోరుకోవాలండి. ఈ లింగాన్ని పూజ చేసుకోవాలి. చక్కగా శివకేశవుల్ని పూజ చేసుకోండి. ఆ స్వామివారి శివుడు పార్వతిని చక్కగా పూజించండి. మీకు అనుకునేది జరుగుతుంది. ఏ రోజైనా ఇస్తారండి. ఒక్కరోజు కాకపోతే ఇంకొక రోజు ఇస్తారు. స్వామివార్లు మాత్రం కంపల్సరీ నమ్మండి. ఆ శివయ్యని కూడా నమ్మి ముందుకు నడవండి. కంపల్సరీ కూడా చెప్తున్నానండి. దేవుణ్ణి నమ్మిన వాడు మాత్రం ఎప్పుడూ చెడిపోడు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నా దీపాలు ఎలా కొండెక్కుతున్నాయో చూడండి. ఇలా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ చుట్టాలకి బంధువులకి పంపించండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఎందుకనంటే పూజ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూస్తారండి దీన్ని. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మాత్రం చూడలేము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండాలండి పూజ ఛానల్ చూడటానికి. అది నేను ఎలాగో అలా మీకు ఇష్టం ఉంటుందనే పెడుతున్నానండి. ఈ వీడియో వాచ్ చేసినందుకు thank you, thank you so much.